విద్యార్థులు ప్రకృతితో మమేకమవుతూ సమాజానికి మేలు చేసే ఆవిష్కరణలు, ప్రాజెక్టులు రూపొందించాలని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి అన్నారు. జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో ఈరోజు స్థానిక కొత్తపల్లిలోని ఆల్ ఫోర్స్ ఈ టెక్నో పాఠశాలలో 2025-26 సంవత్సర జిల్లా స్థాయి బాల వైజ్ఞానిక ప్రదర్శన ఇన్స్పైర్ అవార్డ్స్ మానక్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత 10 ఏళ్లుగా క్రమం తప్పకుండా మన జిల్లా నుంచి సైన్స్ ఎగ్జిబిట్లు రాష్ట్ర స్థాయిలో ఎంపిక కావడం, అక్కడి నుంచి జాతీయ స్థాయికి ఎంపిక కావడం మనందరికీ గర్వకారణమని అన్నారు. ఏ జిల్లాలో లేని విధంగా karimnagarలో సైన్స్ మ్యూజియం ఉందని, ప్రభుత్వ, ప్రైవేట్ పిల్లలు ఎవరైనా మ్యూజియం సందర్శించవచ్చని పేర్కొన్నారు. ఆత్మ నిర్భర్ భారత్లో భాగంగా విద్యార్థులు బాల శాస్త్రవేత్తలుగా ఎదగడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయని, కాబట్టి విద్యార్థులు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలని తెలియజేశారు. మన దేశం కోసం, మన ప్రజల కోసం ఏం మంచి చెయ్యగలుగుతున్నామో ఆ దిశగా ఆలోచించడమే ఆత్మ నిర్భర్ భారత్, వికసిత్ భారత్ లక్ష్యమన్నారు. జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీరామ్ మొండయ్య మాట్లాడుతూ ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలన్నింటి నుంచి ఈ ప్రదర్శనలో భాగస్వామ్యం ఉండడం సంతోషదాయకమని పేర్కొన్నారు. విద్యార్థులు ప్రతి అంశాన్ని శాస్త్రీయ దృక్పథంతో పరిశీలించాలని, ఆలోచనలో, ప్రవర్తనలో వైజ్ఞానికత ఉండాలని ఆల్ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డి మాట్లాడుతూ భారత ప్రభుత్వం విద్యార్థుల్లో శాస్త్రీయ దృక్పథం పెంపొందించడానికి, వారిని బాల శాస్త్రవేత్తలుగా రూపొందించడానికి ఇన్స్పైర్ పురస్కారాల పేరుతో అధిక నిధులు వెచ్చిస్తున్నదని, దానిని విద్యార్థులంతా సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లాల అన్ని మండల విద్యాశాఖ అధికారులు, ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘాల నాయకులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
రాష్ట్ర స్థాయిలో సెలెక్షన్ అవ్వడం, స్టేట్ లెవెల్లో సెలెక్షన్స్ అవ్వడం, ఎగ్జిబిషన్స్కి మన పిల్లలు దేశవ్యాప్తంగా వెళ్ళడం, ఇది ఒక చాలా గర్వకారణం మనకి. ఈరోజు కూడా 125, 126 ఎగ్జిబిట్స్ మీరు ఇన్స్పైర్ కింద పెడుతున్నారు. Very good. Select అయినా కాకపోయినా మన దగ్గర సైన్స్ మ్యూజియం ఉంది. ప్రైవేట్ స్కూల్ అయినా గవర్నమెంట్ స్కూల్ అయినా you are most welcome. Me exhibit మన సైన్స్ మ్యూజియంలో పెట్టుకోవడానికి ఒక కంప్లీట్ అయిపోయిన తర్వాత అన్ని ఎగ్జిబిట్స్ కూడా మీరు డెమో చేస్తే మేము హ్యాపీగా ఉంటాము. ముందుగా ఈరోజు మనకి ఒక మెయిన్ థీమ్ అంటే స్టెమ్. స్టెమ్ అంటే science, technology, engineering, management. So ఇది దేనికోసం? స్టెమ్ దేనికోసం? ఆత్మనిర్భర్ భారత్ అంటే మనం ఒక ఇన్నోవేషన్ చేస్తాము. ఎన్నో ఇన్నోవేషన్ చేసినా కూడా వేరే దేశం మీద మనం డిపెండ్ అయి ఉంటే, మనకి సెల్ఫ్ రిలయన్స్ లేకపోతే ఆ సైన్స్ మనం చేసిన ఇన్నోవేషన్కి కానీ సైన్స్కి ఏం యూస్? సో ఒక సెల్ఫ్ రిలయన్స్ అంటే మన దేశంలో మనం మన ప్రజల కోసం ఏం మంచి చేయగలుగుతాము, ఆ ఉద్దేశంతో ఆత్మనిర్భర్ భారత్, వికసిత్ భారత్ అనే ఉద్దేశంతో ఇలాంటి పిల్లల కోసం, అంటే you are the future of the country. ఈ రోజు నుంచి మీ అలైన్మెంట్, మీ ఓరియంటేషన్, మీ థింకింగ్, మీ ఎథిక్స్, మీ వాల్యూ సిస్టమ్ కరెక్ట్గా ఉంటే రేపు భవిత తరాలకి ఖచ్చితంగా మీరు ఆదర్శవంతంగా ఉంటారనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమంలు మన ప్రభుత్వం ఆధ్వర్యంలో పెట్టడం జరుగుతుంది.
సో ఇక్కడ మిగతా గవర్నమెంట్ తర్వాత ప్రైవేట్ పాఠశాలలు కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క దగ్గర నుంచి చాలామంది karimnagar నుంచి మరి జాతీయ స్థాయికి వెళ్ళారంటే అందరి దృష్టి karimnagar వైపే ఉంటుంది. ఎక్కువ మోడల్స్ వచ్చే జిల్లా ఏది ఈ సైన్స్ ఫేర్లో ఇన్స్పైర్లో అంటే ఓన్లీ karimnagar జిల్లా. ఇవాళ సుమారుగా 726 ప్లస్ 126 సుమారుగా 900 అరౌండ్ ప్రాజెక్ట్స్, ఇంకా కొన్ని అన్రిజిస్టర్డ్ కూడా ఈరోజు రిక్వెస్ట్లో వచ్చినట్టున్నారు. అంటే సుమారుగా 900 ప్రాజెక్టులు ఇక్కడ అద్భుతంగా మరి 3 రోజుల పాటుగా మరి వెళ్తున్నారంటే చూడొచ్చు పిల్లల లోపల మరి సైంటిఫిక్ టెంపర్ అనేది ఏ విధంగా అద్భుతంగా ముందుకు వెళ్తుందో చూడొచ్చు. My dear students, ఇవాళ సాఫ్ట్వేర్ ఇంజనీర్ IT అనేది కాకుండా ఇవాళ ప్యూర్ సైన్సెస్ సైంటిస్టులు అనేది చాలా అవసరం మన దేశానికి ఉంది. ఇవాళ మీరందరూ కూడా గొప్పగా అలా టార్గెట్ పెట్టుకోండి. నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనే కంటే ఇక్కడ మనం చూస్తున్న మొదటి వరుసలో సివి రామన్ ఉన్నాడు, అక్కడ అబ్దుల్ కలాం ఉన్నాడు. Both they are the alumni of Indian Institute of Science Bengaluru. ఇవాళ భారతదేశంలో ప్యూర్ సైన్సెస్కి ప్రసిద్ధిగాంచిన, మరి ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచిన, not only India.
ఇందులో రెండు రకాల ఎగ్జిబిషన్స్ మనం ఉన్నాయి. ఇందులో మన డిస్టిక్ సైన్స్ ఫేర్లో పాల్గొంటున్నటువంటి మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి థీమ్ వికసిత్ భారత్ మరియు ఆత్మనిర్భర్ భారత్ కోసం అనేటువంటి స్టెమ్ ద్వారా వికసిత్ భారత్, ఆత్మనిర్భర భారత్ ముఖ్యమైనటువంటి మెయిన్ థీమ్. ఈ థీమ్ను బేస్గా చేసుకొని 7 మనకు సబ్ థీమ్స్ ఇవ్వడం జరిగింది. అందులో ఒకటి సుస్థిర వ్యవసాయము, వ్యర్థాల నిర్వహణ, సింగిల్ యూజ్ ప్లాస్టిక్లకు ప్రత్యామ్నాయాలు, green and renewable energy, emerging technology, recreation, mathematical modelling and సమస్య పరిష్కారం అనేటువంటివి, తర్వాత ఆరోగ్యం మరియు పరిశుభ్రత, ఏడవది నీటి సంరక్షణ, వర్షపు నీటి సేకరణ మరియు సమర్థవంతమైన నీటి నిర్వహణ అనేటువంటి 7 సబ్ థీమ్స్గా పిల్లలందరినీ ఒక ఆలోచించే విధంగా నిర్భర భారత్ అని అంటే దానికి ఆచరణ అనేటువంటిది అవసరం.